ఒక చిన్న గ్రామం. అక్కడ రోజువారీ కష్టాల్లో జీవించే వాళ్ల మధ్య ఓ చిన్న సంఘటన ఊరి నిజాయితీ, దురాశ మధ్య తేడాను చూపించింది. సైకిల్ పై చీరలు అమ్మే ఇద్దరు వ్యక్తులు. ఒక బంగారు పళ్ళెం కారణంగా ఒకరి జీవితమే మారిపోయింది, మరొకరు తలదాచుకోలేని స్థితికి వచ్చాడు. ఈ కథ చివరిలో మనకిచ్చే సందేశం ఎంత గొప్పదో మీరు తప్పక చూడాల్సిందే. చివరి వరకు చూడండి. ఒక ఊరిలో రామయ్య, వీరయ్య అనే ఇద్దరు వ్యక్తులు సైకిల్ మీద తిరుగుతూ చీరలు అమ్మేవారు. వాళ్లు ఊరిని రెండు సగాలుగా చేసుకున్నారు. ఇద్దరూ చెరో సగంలో ఉదయం అమ్మకం మొదలు పెట్టి మధ్యాహ్నం మరో సగానికి వెళ్లాలని ఓ నిర్ణయానికొచ్చారు. ఒకరోజు వీరయ్య సైకిల్పైన చీరలతో ఒక గుడిసె ముందు నుంచి వెళ్తున్నాడు. ఆ గుడిసెలో ఒక అవ్వ తన మనవరాలితో కలిసి ఉంటోంది. వీరయ్య పిలుపు విని అవ్వకు చీర కొనాలనుకుందా మనవరాలు. వీరయ్యని పిలవగా అతడు చీరలు చూపించసాగాడు. వాటిలో ఒకటి నచ్చడంతో దాని ధర అడిగింది. ఇంతలో బయటికొచ్చిన అవ్వ, అమ్మో, అంత డబ్బు మా దగ్గర లేదు, కాని మా ఇంట్లో మసిపట్టిన పాత పళ్ళెం ఒకటుంది. నీకు పనికొస్తుందంటే అది తీసుకొని చీర ఇస్తావా అని అడిగింది. గోటితో ఆ పళ్ళెంను గీకి చూస్తే అది బంగారపుదని వీరయ్యకు అర్థమైంది. దురాశతో, ఈ మసి మసి పట్టిన పళ్ళెం పట్టిన పళ్ళెం దేనికి పనికొస్తుంది? దీనికి ఈ చీరలు రావు. ఇంట్లో వేరేవి ఉన్నాయి. కావాలంటే రేపు తీసుకొస్తా అన్నాడు. సరేనంటూ పళ్ళెం తీసుకొని గుడిసెలోకి వెళ్ళిపోయింది అవ్వ. రేపు ఒక పాత చీర తీసుకొచ్చి ఇచ్చి బంగారు పళ్ళెంను పట్టుకెళ్లామని అనుకున్నాడు వీరయ్య. ఒప్పందం ప్రకారం మధ్యాహ్నం చీరలమ్మ చీరలు అంటూ గుడిసె ఉన్న వీధిలోకి వెళ్లాడు రామయ్య. అతడిని కూడా పళ్ళెం తీసుకుని ఓ చీర ఇవ్వమని అడిగింది అవ్వ. అతడికి అది బంగారపుదని అర్థమైంది. నిజాయితీ కలవాడు కావడంతో వెంటనే, అవ్వా, ఇది బంగారు పళ్ళెం. దీన్ని కొనగలిగే స్తోమత నాకు లేదు. కావాలంటే మన జమీందారు దగ్గరకు నిన్ను తీసుకెళ్తాను. తూకం వేసి మంచి ధర ఇస్తారు. అప్పుడు నువ్వు నా దగ్గర చీర కొనగా మిగిలిన డబ్బుతో ఏదైనా చిన్న వ్యాపారం కూడా పెట్టుకోవచ్చు అన్నాడు. అలాగేనంటూ జమీందారు దగ్గరకు వెళ్లారు. పళ్ళెం ఆయనకు ఇచ్చి విషయానికి చెప్పాడు రామయ్య. బంగారం నాణ్యతను చూసుకొని దాని విలువకు తగినంత డబ్బును అవ్వకు ఇవ్వడమే కాకుండా రామయ్య నిజాయతీని మెచ్చుకుని తన దగ్గరే ఉద్యోగం ఇచ్చాడు జమీందారు. ఈలోగా అవ్వను వీరయ్య మోసం చేయబోయిన సంగతి ఊరంతా తెలిసింది. దాంతో అప్పటి నుంచి ఊరివాళ్లు అతడి దగ్గర చీరలు కొనడం మానేశారు. వ్యాపారం సాగక పూట గడవడం కష్టం కావడంతో ఊరు వదిలి వెళ్ళిపోయాడు వీరయ్య. ఓ మసిపట్టిన పళ్ళెం ఒకరిని జమీందారి వద్ద ఉద్యోగానికి చేర్చింది. మరొకరిని ఊరి వెలుపలికి నడిపించింది. నిజాయితీ అన్నదే మనిషికి పెద్ద సంపద. దురాశ ఎంత చాకచక్యంగా మారినా చివరికి అది మనల్ని మోసం చేస్తుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి.
ఇలాంటి మరిన్ని జ్ఞానంతో నిండిన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నీతితో జీవించాలి. జీవితం విలువైనదిగా మారుతుంది.